اور نالڈن اور کو పెద్దలకు మరి వీర వనిత ఏదైతే మన రవణ సమాజం కోసం ఈ ప్రజల కోసం మహిళల కోసం పోరాటం చేసి వీర మరణం పొందిన తర్వాత ఆయన స్ఫూర్తితో ఏమాత్రం భయపడకుండా నేను పరితాన మన ప్రసాద్ తొగుబాటి ప్రసాద్ గారికి అదే విధంగా సింధూర పుట్టపర్తి ఎమ్మెల్యే రెడ్డి గారికి పైన పెద్దలకు ఎన్డీఏ కూటమి నాయకులకు రవి ఇది ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరాలు కాదు ఇరవై సంవత్సరం ఆ దగ్గరికి పోయి ఆ కాలంలోనే ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు కావాలని కోరుకున్న నాయకుడు మన పరిటాల అంశం రాజకీయంగా గానీ విద్యోగ గాని కాని కుటుంబ పరంగా కానీ ఏ దానితో అయినా ఆయనకి సాధ ఎవరు లేరు మన రవణకు మీకు తెలుసు ఒక విషయం చెప్పాలి ఇంత మందిలో నేను షేర్ చేసుకోవాల్సిన బాధ్యత నాకు ఆయన తక్కువగా చదువుకున్న మనుషుల్ని సర్వే చేయగలరు ఈ మనిషి ఇదే ఈ మనిషి అంతే రాజకీయంగా ఆయనని ఏ విధంగా ప్రేమిస్తారో ప్రేమించిన వాళ్ళు ప్రేమించడం తెలుసు ద్వేషించే వాళ్ళని ద్వేషించడం కూడా తెలిసిన వ్యక్తి అంతేకాదు ఇది ఇరవై సంవత్సరాల కిందట అంటే రెండు వేలలో మేము రెండు వేలలో మా నాయనకు ఒక ఫోన్ వచ్చింది పాపనే ఎంపీటీసీగా పోటీ చేపిద్దామన్నా వద్దు ఇంకా బా చదువుకుంటా నీ వద్దులే ఇప్పుడేం వద్దులే నన్ను రాజకీయ వారసులు ఆ పాపేనా ఎందుకన్నా పాపం పక్కన అంటే మనుషుల్ని సైకాలజీ మనుషులు ఏంటి అని ఆయన ఉత్తమకారుడు కాబట్టి అప్పుడే గ్రహించగలిగిన నాయకుడు గురించి వీళ్ళు ఇదే ఇదే వీళ్ళు నమ్మాలి వీళ్ళు నమ్మకూడదు వీళ్ళు నమ్మక ద్రోహం చేస్తానని తెలుసుకున్న వ్యక్తి పరితాల రవీంద్ర గారు ఒక పక్క నేను మన శ్రీకాకుళం పోయా నేను మంత్రిగా శ్రీకాకుళం పోతే మీరు ఏ కాన్సిస్టెన్సీ అమ్మా అన్నారు పెనుగొండ కాన్సిస్టెన్సీ అంటే అది పరితాల అది పరితాల కాన్సిస్టెన్సీ అన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పరితాల రవి కుటుంబీకులు పరితాల రవి సేన అంటే పరిటాల వారసులు ఎప్పుడు ఎక్కడ చూసి ఉన్నారు అంటే మన వెళ్ళ ఇప్పుడు కూడా పరిటాల రవి గారు అసలు తెలియజేస్తున్నాం అదే మరి అంటే పరిటాల పెనుగోడు అంటే తెలుగుదేశం ఈ రోజు మా పార్టీ ఆఫీస్ లో కూడా ఘన నివారణ అర్పించుకున్నాం ఘన నివారణ అర్పించుకొని పెనుగొండ నడు పరిటాల రవి గారు ఇది ఒక మంచి ప్రభుత్వం మీరంతా ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాలు అక్కతో అడుగుతో అడిగేసి పోరాటం చేసి అక్కడ అక్కడ మెజార్టీతో గెలిపించిన మీ అందరికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు మరి పద్నాలుగు పంతొమ్మిది చూసాం పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన అభివృద్ధి సునీతమ్మ గారు చేసిన అభివృద్ధి కనపడుతుందే తప్ప మరి పంతొమ్మిది ఇరవై నాలుగున ఏం చేసిందో తెలుసు ఆహార నిష్షులు ఈ నివారణ వర్గానికి అభివృద్ధి చేద్దామనే ఆకాంక్ష తప్ప మొన్నటి రోజు అసెంబ్లీలో కూడా సార్ ఆ డ్యామ్ దేందో చూడండి సార్ ఆ డ్యామ్ చూడండి సార్ డ్యాములో సార్ అది డ్యామ్ శాంక్షన్ చేసినప్పుడు ఆమె కన్నెడు ఆనంద భాష అసెంబ్లీ సాక్షిగా తెల్లలో మీరు వచ్చాయి అంటే మీకోసం అహర్ నిశ్చలు కష్టపడుతున్న పరికరాల సున్నిత మక్కకు మా ఎల్లవేళలా పరిటాల శ్రీరామ్ బాబుకు ఆ కుటుంబానికి ఎల్ల మనమందరం అండగా ఉండాలి ఇది ఒక మంచి ప్రభుత్వం ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మన మాండ శ్రీ చంద్రబాబు నాయుడు గారు మన రాయల సీమని సస్యశ్యామలు చేపోతున్నాం మరికొన్ని పరిశ్రమలు రాబోతున్నాయి నాలుగు వేల పెన్షన్ ఇచ్చిన ఘనత కూడా మన మాండ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీపం టూ సిలిండర్ ఇచ్చారు అంతేకాకుండా ఇసుక ఉచిత ఇసుక ఇచ్చారు జగన్ భూ చట్టాన్ని రద్దు చేశారు పండగ పొలం పెంచింది పండగ వచ్చే మరి సిసి రోడ్లు డ్రై నేదులు ఐదేళ్లలో చేంది ఐదు నెలల్లోనే అభివృద్ధి చేసి చూపించిన ప్రభుత్వం మన హిందీ ప్రభుత్వం కాబట్టి ఈ రోజు మీ అందరితో ఈ పాల్గొనే అవకాశం కల్పించిన మాకు కూడా అందరి జ్ఞానలు జృహ పరిటాల జోహా పరిటాల